బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓకే, రైతు సోదరులకు నమస్కారం. మాది ఊట్పల్లి గ్రామము, బో మండల్ బోధను. నేను ఇది వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ప్లాసిల్ అనే ఈ కంపెనీ ఇది ఒకటి మందు వాడాను. వాడిన తర్వాత నెల రోజులకైతే రిజల్ట్ వచ్చింది. అధిక పిలకలతోని బాగానే అనిపిస్తున్నది. అయితే ఇది యూరియాతో కాకుండా మామూలు కాంప్లెక్స్ ఒక బస్తాతో, ఇది ఇరవై ఐదు కేజీల బ్యాగు. ఇది వచ్చేసి ఒక్కో బ్యాగు ఎకరానికి కాంప్లెక్స్ ఒక బ్యా ఒక బ్యాగు ట్వంటీ ఫైవ్ కేజీ ఇది ప్లాసిల్ వేసి వాడాను. తర్వాత రెండో డోస్ వచ్చేసి వట్టి యూరియాని చల్లాను. ఇప్పటికీ నాది పొలం వచ్చేసి నలభై రోజులు అవుతుంది. రిజల్ట్ అయితే బాగానే ఉంది. అధిక పిలకలు అయితే వచ్చేసింది. అయితే దాని పక్కకే నాతో పాటు ఒక ఆరు రోజులు లేటులో ఉన్న పొలం మాత్రం ఈ రకంగా ఉంది. అంటే నాకు దానికి తేడా అయితే చాలా బాగుంది. దీన్ని ఇది వేయడం వల్ల అధిక పిలకలతోని బాగానే వచ్చింది. పిలకలు కూడా వచ్చేసి దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై ఐదు మధ్యలో ఉన్నాయి. దాంట్లో మనకు ఒక టెన్ పోయినా కానీ మిగతా అయితే మనకు ఒక ముప్పై ఐదు పిలకలు అయితే డౌట్ లేదు రైతుకు. రైతు పరంగా నాకైతే రిజల్ట్ బాగానే అనిపించింది. రైతు సోదరులకు ఓకే.